ఈరోజు తెలంగాణ ప్రభుత్వం రెండు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఒకటి, బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ని ఆమోదించడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ చేయడానికి కూడా తెలంగాణ ప్రభుత్వం ఆమోదించడం జరిగింది. ఈ రెండు రిజర్వేషన్లకు సంబంధించి చాలా ముఖ్యమైన బిల్లులు. ఈ రెండు బిల్లుల్ని తెలంగాణ ప్రభుత్వం ఆమోదించడం జరిగింది. ఈ రెండు ప్రభు ఈ రెండు రిజర్వేషన్ బిల్లులు కేంద్రానికి పంపించడం జరుగుతుంది. కేంద్రం నుంచి అనుమతి రాగానే ఇక్కడ రిజర్వేషన్ అమలు చేయడం మొదలు పెట్టవచ్చు. కాకపోతే ఈ వర్గీకరణ వీటన్నిటి ఎస్సీ వర్గీకరణ మీద వివిధ అపోహలు ఉన్నాయి. అవి ఎలా తీరుస్తారనేది ముందు ముందు చూడాలి. బీసీలకు మాత్రం నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది కన్ఫర్మ్గా జరిగిపోయింది. కాబట్టి ఇది ఇంప్లిమెంట్ చేయడానికి పెద్దగా ఇబ్బందులు తలెత్తకపోవచ్చు.